హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీవీఆర్. టుడే స్పెషల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. సో వీళ్ళ దగ్గర Shawarma అయితే వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. అసలు వీళ్ళు షవర్మాని ఎలా మేక్ చేస్తారు? Shawarma అంటే మనకి రెడ్డిష్గా ఉంటుంది కదా, సో వీళ్ళ దగ్గర గ్రీన్ Shawarma కూడా ఉంది. అసలు ఈ రెడ్ కలర్, ఈ గ్రీన్ కలర్ ఏంటి? ఏమన్నా కలర్స్ యాడ్ చేస్తారా? అసలు ఎలా వస్తాయి ఈ కలర్స్? దానికి దీనికి టేస్ట్ డిఫరెంట్ ఏంటి అని కంప్లీట్గా వీళ్ళని అడిగాను ఫ్రెండ్స్. వీళ్ళని అడిగితే మనకు చెప్పింది ఒకటే. ఇక్కడ మీకు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ కలర్ Shawarma వచ్చేసి హరి మిర్చితో తయారు చేయబడినటువంటి Shawarma, అంటే మన గ్రీన్ చిల్లీతో తయారు చేయబడినటువంటి Shawarma అంట. సో అదే రెడ్ కలర్లో వచ్చేసి Shawarma ఉండేదేమో లాల్ మిర్చి, అంటే మన ఎండుమిర్చి ఉంటాయి కదా, సో వాటితో తయారు చేసిన మిక్స్ చేసినటువంటి Shawarma అంట. అంతేగాని యాడెడ్ కలర్స్ కానీ అట్లాంటివి మేము యూస్ చేయము. సో మా దగ్గర అయితే జెన్యున్గా న్యాచురల్ మసాలాలతోనే మేము తయారు చేస్తాము. సో మేము ఎటువంటి కలర్స్ యాడ్ చేయమని చెప్పారు. సో నేను అనుకున్నది ఏంటంటే, so green colour red colour use చేస్తున్నారు అంటే షో కోసమేమో అనుకున్నాను. సో అది కాదంట. సో టేస్ట్ పర్పసే వీళ్ళు, అంటే ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అనేక రకాల షవర్మాస్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపించేది పాట్ Shawarma. చూడండి, మయోనీస్ వేశాడు. మయోనీస్ తర్వాత ఇట్లా ఏదో రెడ్ కలర్ది మన టమాటా సాస్ టైప్లో ఉందన్నమాట. సో దాన్ని వేశాడు. తర్వాత ఒక ప్యాకెట్లోంచి మసాలా తీసి యాడ్ చేశాడు. తర్వాత రెడ్ షవర్మాని యాడ్ చేస్తున్నాడు అనమాట. అసలు ఇది ఫుల్లీ లోడెడ్గా ఇస్తున్నాడు ఫ్రెండ్స్, నేను చూశాను. సో మీరైతే ఈ వీడియోని చూడండి. దానిపైన మళ్ళీ మయోనీస్ యాడ్ చేశాడు. So layer by layer, layer by layer add చేస్తూనే ఉన్నాడు. అలా చూస్తూనే ఉన్నా నేను, ఎందుకంటే ఇదిగో మళ్ళీ మసాలా యాడ్ చేశాడు. సో నేను ఎందుకు ఇదంతా మీకు క్లుప్తంగా వివరిస్తున్నాను అంటే, సో అదిగోండి మళ్ళీ దీనిపైన వేరే అంటే మన టమాటా కచ్చప్ప సమ్ యాడ్ చేశాడు. దాని మీద సోయా సాస్ సమ్ ఏదో యాడ్ చేస్తున్నాడు. ఇలా ఇన్ని లేయర్స్ ఎందుకు అని నేను అడిగాను. సో అదిగోండి మళ్ళీ ఏదో సమ్ సాస్ యాడ్ చేశాడు. సో నేను అది మళ్ళీ దీనిపైన ఆయిల్ సంథింగ్ గీ అనుకుంటా యాడ్ చేశాడు. సో ఇట్లా వేస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్. అదిగోండి ఇంకో లేయర్ వేశాడు. సో అదిగోండి మళ్ళీ మీకు తందూరి మసాలా యాడ్ చేస్తున్నాడు. సో ఇట్లా layer by layer, layer by layer ఈ పాట్ Shawarma వచ్చేసి అయితే అసలు దానిపైన కాజు యాడ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఫ్రైడ్ కాజు అనమాట, అది కూడా యాడ్ చేస్తున్నాడు. దానిపైన మళ్ళీ ఇది క్రంచీనెస్ కోసం ఏదో యాడ్ చేశాడు, మిక్చర్ టైప్లో ఉంది. దాని మీద మళ్ళీ మయోనీస్ యాడ్ చేస్తున్నాడు. ఇలా మళ్ళీ అదిగోండి, మళ్ళీ అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేశాను, మీకు చూపిస్తాను ఫైనల్లో. సో దాని మీద మళ్ళీ చికెన్ యాడ్ చేశాడు. సో ఓకే, కంప్లీట్ అయిపోయిందిరా బాబు అని అనుకున్నా. మీరు కూడా అనుకున్నారు కదా, అంటే లోడెడ్ ఫుల్లీ లోడ్గా ఉంది అయిపోయింది అనుకున్నా. కాదు, మళ్ళీ మయోనీస్ యాడ్ చేశాడు. అప్పుడు అనుకున్నా ఇంకా ఫినిషింగ్ టచ్ చేసాడు, అయిపోయింది, ఇంక మన చేతికి ఇచ్చేస్తాడు అనుకున్నాను. ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఫ్రెండ్స్. అదిగోండి చీజ్ యాడ్ చేశాడు, దాని మీద చీజ్ లేయర్ యాడ్ చేశాడు. సో అసలు వీళ్ళ తయారీ విధానానికి మెచ్చుకోవచ్చు. మేకింగ్ స్టైల్ అనేది సూపర్ ఉంది ఫ్రెండ్స్. అలానే టేస్ట్ కూడా సూపర్, అదిరిపోయే టేస్ట్ అయితే ఇచ్చేస్తున్నారు. మన vijayawada ఈట్ స్ట్రీట్లో food కోర్ట్లో ఉంది అనమాట. ఇట్లా ఫైర్ చేస్తున్నాడు అనమాట, అంటే చీజ్ బాగా దానిలో మెల్ట్ అవ్వడం కోసం. పాట్ని అయితే నీట్గా కడిగారు. మేకింగ్ స్టైల్ బాగుంది, వీళ్ళ నీట్నెస్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా హైజెనిక్గా ఫుడ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో నాకు చాలా బాగా నచ్చింది. సో అట్లా దీన్ని ఫైర్ చేసేసి మా కంప్లీట్ అయిపోయిందిరా బాబు, ఇంకేం లేదు, ఇప్పుడైనా మనం తినడానికి ఇచ్చేస్తాడని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎప్పుడెప్పుడు ఇస్తాడని. అట్లా మళ్ళీ ఫుల్లీ ఫైర్తో ఫైర్ చేస్తున్నాడు భయ్య. టేస్ట్ అయితే నేను టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. మీరు షవర్మాస్ అదిగోండి మళ్ళీ మయోనీస్ యాడ్ చేస్తున్నాడు. సో మళ్ళీ సాసెస్ యాడ్ చేస్తున్నాడు. అసలు ఫుల్లీ లోడెడ్ అనమాట ఆ పాట్. మళ్ళీ కాజు యాడ్ చేశాడు, కంప్లీట్ అయిపోయింది. సో మనకైతే ఇచ్చేసాడు. టేస్ట్ చేసాము. దాని మీద ఇదిగోండి క్రంచీనెస్ కోసం యాడ్ చేస్తున్నాడు మిక్చర్, సమ్ మిక్చర్ టైప్లో ఉన్నాయి, కార్న్ఫ్లాక్స్ లాగా షవర్మా అనమాట. మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఈట్ స్ట్రీట్లోనే ఉంటుంది వీళ్ళు షవర్మా. మస్ట్ ట్రై చేయవలసినటువంటి ప్లేస్. మేకింగ్ చేసిన హీరోస్ వీళ్ళిద్దరే ఫ్రెండ్స్. తప్పక వీళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you and bye friends, see you again.